నెల్లూరు జిల్లా రాపూరు ప్రభుత్వ కార్యాలయాల్లో సోమవారం ఏర్పాటు చేసే స్పందన కార్యక్రమంలో అర్జీలు తీసుకునేందుకు అధికారులు లేకపోవడంతో అర్జీదారులు ఆవేదన వ్యక్తం చేశారు. వారంలో ఒక్కరోజు ప్రజల సమస్యలు పరిష్కారానికి అర్జీ ఇచ్చే కార్యక్రమంలో అధికారులు లేకపోవడంతో ఏం చెయ్యాలో అర్థం కాలేదు అంటూ రాపూరు ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు సమస్యలు తీర్చేందుకే ఏర్పాటు చేసిన స్పందన కార్యక్రమంలో ఒక్క అధికారి లేకపోవడంతో సమస్యలు తీర్చండి మహాప్రభు అంటూ అర్జీలు తీసుకునే వారే లేకపోతే ఇక సమస్యలు ఎలా తీరుతాయని స్థానిక ప్రజలు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
సమస్యల గురించి చెప్తున్నాను. ఈరోజు స్పందన కార్యక్రమానికి సోమవారం కాబట్టి అర్జీ రాసుకొని ఇచ్చేదానికి వచ్చాను. కానీ ఇక్కడ అధికారులు మన అసిస్టెంట్ ఇన్ఛార్జ్ గారు ఉన్నారు, ఇన్ఛార్జ్ గారి చేతికి ఇచ్చాను. కానీ మా సమస్య చాలా కాలం నుంచి ఉర్దూ స్కూల్లో నాడు నేడు అని పనులు చేసి ఉండే ప్రహరీ గోడను పడగొట్టేశారు. కానీ అక్కడ ఉండే 100 బస్తాలు కూడా సిమెంటు పూర్తిగా వానలకి ధ్వంసం అయిపోయి గడ్డలు కట్టుకుని పోయినాయి. అవి పగలగొడుతున్నారు మనుషుల్ని పెట్టి. ఆ కార్యక్రమం ఎన్ని రోజులు జరుగుతుందో నాడు నేడు మనకు తెలియదు. కానీ ఆ ప్రహరీ మాత్రం అట్నే ఉంది. ప్రహరీ పక్కనే గోడ పక్కనే ఆనుకొని పెద్ద కాలువ పోతుంది. అది సగం ఊరు నుంచి వచ్చే పైనుంచి వచ్చే కాలువ, అది మురికి కాలువ. ఆ మురికి కాలువ ఇప్పుడు పందులు పొరలాడుతున్నాయి. దాని ఎమ్మడే రోడ్డు ఉంది మాది. ఆ రోడ్డు పూర్తిగా ధ్వంసం అయిపోయి ఆక్రమణలకు గురైపోయి మేము కనీసం ఆటో రాకుండా నీళ్ళ ఆటో కూడా ఆడ ఆడనో పెద్దపిల్ల సావిడి కాడ పెట్టుకుని మేము తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంతకుముందు ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి దగ్గర కూడా అర్జీ ఇచ్చి ఆక్రమణల గురించి ఇచ్చాము. ఈ ఎండిఓ గారు, ఈ ఎంఆర్ఓ గారు, మన ఎస్ఐ గారు, మన ఆర్ఐ గారు అందరూ వచ్చి 2-3 సార్లు వచ్చి తనిఖీ చేశారు. తీసేయమంటున్నారు, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు తీసుకున్నారు, మీకు స్థలం లేదన్నారు. కానీ ఆ అర్జీ కూడా ఇప్పటి వరకు మా ఎమ్మెల్యే గారు ఎండార్స్ చేసిన అర్జీ కూడా మా కాడ ఉంది. దాని వరకు ఆ రోడ్డులో గార్డెన్లు వేసుకుని ఉన్నారు, అది కూడా చేయలేకుండా తీయలేకుండా పంచాయతీ వాళ్ళు. ఇవన్నీ వాళ్ళ నోటీసులు చాలాసార్లు తీసుకుపోయినాము. మా రోడ్డు పరిస్థితి అది. మీరు వచ్చి గమనించి మాకు ఆ రోడ్డులు పడిపోయినట్టు గుంటలు, ఆ రోడ్డు ఆక్రమణల గురించి తీసేసి మాకు సదరంగా నడిచేదానికి కనీసము మాకు ఆటో అన్నా మా ఇళ్ల దాటికి వచ్చేటట్టు చూడాల్సిందిగా మేము అధికారులని అందరినీ మేము కోరుకుంటున్నాము.
నేను ఒకటి కూడా ఆరో వార్డు నేను. ఒక్క రెస్పాన్సే లేదు. నేను అడిగితే మా నేను చేపిస్తాను, మీ కడతానని చెప్పారు. ఇందాక నుంచి ఇప్పుడు నేను రాలేదు. ఇప్పుడు అందరూ అడుగుతున్నారు నా ఇంటికి వచ్చి, నువ్వు ఆరో వార్డు అంటే నెంబరా లేదా అని.
కాలువలు తీస్తే ఒక మాట చెప్పరు నాకు. ఏమైనా పని చేస్తే ఒక మాట చెప్పరు.
సార్ లేరు కాబట్టి నేను అన్నా.
ఆహా, ఏమని? నాకు కూడా రెస్పాన్స్ ఉంటుందా లేదా?
సార్, వీళ్ళు ఇచ్చిన
రాపూరు స్పందన కార్యక్రమం జరుగుతుంది సోమవారం. ఈరోజు రాష్ట్రం అంతా జరుగుతుందని రాపూర్లో అయితే ఇక్కడ ఎంపీడీ ఆఫీసర్ లేరు, మండల రెవెన్యూ ఆఫీసర్ లేరు, పంచాయతీ సెక్రటరీ లేరు, ఈఓపీఆర్డీ గారు లేరు. వచ్చిన జనాలు వీళ్ళంతా సమస్యల మీద వచ్చారు ప్రతి ఒక్కరు. మండల స్థాయి లీడర్ అసలు అధికారులు లేరు ఎవరు కూడా, ఒక్కరు కూడా అడిగిన దానికి అసలు జవాబే లేదు.
ఉండేది ఇద్దరే.
ఇది జరిగింది. అంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క సమస్య మీద వస్తున్నారు. అందరికీ పంచాయతీలు అయితే కాలువలు కానీ డ్రైన్లు కానీ ఏమి లేవు. పందులు కుక్కలు అయితే విపరీతం పెరుగుతున్నాయి జరుగుతున్నాయి రాపూర్ పంచాయతీ. కడాలపాలెం విద్యుత్ శాఖ రాత్రి నిద్రలేదు.
అది
నిన్న కడాలపాలెంలో కరెంట్ లేదు. నేను నైట్ అయితే అసలు నిద్ర లేదు ఎవరు కూడా. ఆ ట్రాన్స్ఫర్ కింద. ఆ? ఆ?
11 గంటలకి
రండి, చూసి చెప్పండి ఎవరు.
ఇద్దరు లేని మళ్ళీ ఇద్దరు తాగేసి పడిపోయినారు. మళ్ళీ ఇంకా ఇద్దరు వచ్చారు. మళ్ళీ వాళ్ళు కూడా తాగేసి మళ్ళీ కాదన్నారు. బతిలాడుకుని బతుకుని చేతులు కాళ్ళు పెట్టుకుంటే 11 గంటలకు ఇచ్చారు రాత్రి. చిన్న పిల్లలు ఏం చేయాలి మన ఇళ్ళలో?
ఇంకో పాత్ర ఇస్తే ఇంకా దాన్ని పడిపోతున్నారు.
పరిష్కారం చేసే అధికారం లేదు. ఇప్పుడు ఇది మేము ఇస్తాం కాగితం, చెత్త కుండీలో వేసేస్తే మా గ్యారంటీ ఏంది? మేము చేపిస్తారా లేదా అని మాకు గ్యారంటీ కావాలి ఇప్పుడు.
సార్, మెసేజ్ పంపిస్తారు.